Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? సౌరవ్ గంగూలీ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు కోసం భారత జట్టుకు కీలక సూచనలు చేశారు. గిల్ గాయంతో జట్టుకు దూరమైన టీమిండియా పోరాటం చేయగలదన్నారు. అదే సమయంలో నితీష్ కుమార్ రెడ్డి, మహ్మద్ షమీపై నమ్మకం వ్యక్తం చేశారు. కోహ్లీ, పంత్ రాణిస్తే విజయం సాధించడం ఖాయమని అభిప్రాయపడ్డారు. భారత క్రికెట్ జట్టు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు సిరీస్కు సిద్ధమవుతుండగా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ జట్టుకు కొన్ని కీలకమైన సూచనలను చేశారు. గిల్ గాయంతో తొలి రెండు టెస్టు నుంచి దూరమవడం జట్టుకు తీవ్ర కష్టాన్ని కలిగించినప్పటికీ గంగూలీ ఇతర బ్యాటర్లపై తన నమ్మకాన్ని వ్యక్తం చేశారు. గిల్ గత ఆస్ట్రేలియా పర్యటనలో అద్భుత ప్రదర్శన చేసిన విషయం గుర్తు చేస్తూ అతను లేకపోయినా భారత జట్టు పోరాటం కొనసాగిస్తుందని పేర్కొన్నారు. ఆయన ప్రకారం పెర్త్, గబ్బా వంటి వేగవంతమైన పిచ్లపై ఇద్దరు స్పిన్నర్లను ఆడించడం సబబు కాదన్నారు. పెర్త్ వంటి పిచ్పై గెలుపు సాధించాలంటే ఆటగాళ్ల సమతుల్యత అవసరమన్నారు. ఈ నేపథ్యంలో నితీష్ కుమార్ రెడ్డిని జట్టులోకి తీసుకోవాలని ఆయన సూచించారు. షమి రెండవ టెస్టు నుంచి జట్టులో స్థానం కల్పించడం గంగూలీ అభిప్రాయపడ్డారు. షమీని ఫిట్నెస్ ఆధారంగా జట్టులో తీసుకోవాలని చెప్పారు. భారత విజయాల్లో కోహ్లీ, పంత్ కీలక పాత్ర పోషిస్తారని గంగూలీ అభిప్రాయం వ్యక్తం చేశారు. Virat class player, Pant test ఫార్మాట్లో టీమిండియా తరపున రెండవ అత్యుత్తమ బ్యాటర్గా వీరిద్దరూ రాణిస్తే భారత జట్టు సిరీస్ను విజయవంతంగా ముగిస్తుంది అని ఆయన పేర్కొన్నారు. యంగ్ టర్నర్ పిచ్లపై ఎక్కువ ఆడితే బ్యాట్స్మెన్స్ విశ్వాసం కోల్పోవచ్చని గంగూలీ సూచించారు. మంచి క్రికెట్ పిచ్లపై భారత్ మరింత విజయాలు సాధించగలదని తెలిపారు. ఈ ఐదు టెస్టుల సిరీస్ కోసం భారత జట్టు పక్కాగా సిద్ధమవుతుంది. పలు చిన్న మార్పులతో బరిలోకి దిగి పక్కాగా స్ట్రాటజీలను అమలు చేస్తే జట్టు విజయం సాధించడం ఖాయమని నమ్మకం వ్యక్తం చేశారు గంగూలీ. మీరెంతమందికి ఈ వీడియో నచ్చిందో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.